Hi friends, welcome back to our channel Gowthami Vantalu. Friends, ఈరోజు మన కిచెన్లో నేను మృదువైన పొరలు పొరలుగా ఉండే అలాగే ఎక్కువ టైం వరకు మెత్తగా ఉండే చపాతీలు ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చపాతీలు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లో టూ కప్స్ వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని కొన్నిగా వాటర్ వేస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేయొద్దండి, పిండి అనేది మెత్తగా అయిపోతుంది. సో కొన్ని కొన్నిగా వేస్తూ వీలైనంత వరకు ఎక్కువ టైము పిండిని కలుపుతూ ఉంటే మనకు చపాతీలు స్మూత్గా వస్తాయి. ఇప్పుడు ఇలా పిండి కలుపుకున్నాక దీనిపైన ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసి ఇలా మొత్తం పిండికి స్ప్రెడ్ చేసి మూత పెట్టుకొని ట్వంటీ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల పిండి అనేది మరింత సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు చపాతీలు కూడా చాలా మృదుగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్స్లా చేసుకోవాలండి. ఇలా తీసుకున్న పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా బాల్స్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన ఈ పిండి ముద్దను పొడి పిండికి స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా చపాతీలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక దీనిపైన వన్ టేబుల్ స్పూన్ లేదా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ చపాతీకి మొత్తము స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసినాక ఒకసారి ఫోల్డ్ చేయాలండి. మళ్ళీ దానిపైన ఆయిల్ వేసుకోవాలి. చేతికున్న ఆయిల్ సరిపోతుంది. మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకొని పొడి పిండిని అప్లై చేసుకుంటూ చపాతీని చేసుకోవాలి. మనకు పిన్ చపాతీ అనేది అతుకుతూ ఉంటే కొంచెం పొడి పిండిని యాడ్ చేసుకుంటూ మనం చపాతీని ఇలా చేసుకోవాలి. చూడండి, మరీ సన్నగా కూడా చేసుకోవద్దు, పల్చగా చేసుకోవద్దు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మందంగా చేసుకోవాలండి. మీకు సన్నగా చేసుకోవడం, పల్చగా చేసుకోవడం ఇష్టము అనిపిస్తే అలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయినాక ఈ చపాతీని ఇలా వేసుకొని టూ టైమ్స్ టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. ఇలా చపాతీ పొంగేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. చపాతీ చూసారు కదా ఈ వీడియోలో చక్కగా పొంగింది కదా. ఇలా పొంగడం వల్ల చపాతీ పొరలు పొరలుగా చక్కగా వస్తుంది. కొంచెం కొంచెంగా ఆయిల్.